Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మనం కొలుస్తాం. అమ్మ సర్వాంతర్యామి. ఏ పేరుతో పిలిచినా అమ్మ పలుకుతుంది. పేర్లు వేరైనా అమ్మ స్వరూపం ఒక్కటే. అమ్మ అని పిలిస్తే పలికే తల్లి అమ్మలగన్న అమ్మ. బ్రాహ్మణులకు సాక్ష్యం చెప్పడానికి కాశీ నుంచి వచ్చి వెలిసిన అమ్మవారే Nandavaram Chowdeswari Devi. బ్రాహ్మణుల కోసం అమ్మవారు ఎందుకు వచ్చి వెలిశారు, ఈ క్షేత్రంలో చౌడేశ్వరీదేవిగా ఎలా కొలువయ్యారో ఈ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో గల Nandyala కు దగ్గరలో ఉన్నటువంటి Nandavaram అనే గ్రామంలో వెలసి ఉంది. ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రాంతాన్ని నందభూపాలుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన దత్తాత్రేయ భక్తుడు. ఒకసారి స్వామివారు ప్రత్యక్షమై కోరిన చోటుకు వెళ్లేందుకు పావుకోళ్లు అంటే పాదరక్షలు నందభూపాలుడికి ప్రసాదిస్తాడు. దీంతో ప్రతిరోజు కాశీ వెళ్ళి గంగా స్నానం చేసి స్వామివారిని దర్శించాలని, అలా చేయటం వల్ల రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుందని సూచిస్తాడు. అయితే ఈ పావుకోళ్ల విషయం ఎవరికీ చెప్పవద్దని రహస్యంగా ఉంచమని చెబుతారు. అందుకు అంగీకరించిన ఆ రాజు ప్రతిరోజు పొద్దున్నే కాశీకి వెళ్ళి స్నానమాచరించి కాశీ విశ్వేశ్వరుని దర్శించి తిరిగి వెంటనే తన రాజ్యానికి వచ్చేవాడు. ఇలా కొంతకాలం జరుగుతుంది. అయితే నందభూపాలుని భార్యకు అనుమానం వస్తుంది. తన భర్త రోజు ప్రొద్దున ఎక్కడికో వెళ్ళి వస్తున్నాడని, ఈ విషయం తెలుసుకోవాలని నందభూపాలుడితో ఈ విషయమై గొడవపడుతుంది. దీంతో విధిలేని పరిస్థితుల్లో నందభూపాలుడు మరుసటి రోజు తన భార్యను కూడా తనతో పాటు కాశీకి తీసుకుని వెళ్తాడు. అక్కడ స్నానాలు ముగించుకున్న తర్వాత రాజు భార్యకు నెలసరి వస్తుంది. దీంతో ఆ పాదుకులు తమ శక్తిని కోల్పోతాయి. కంగారు పడిన రాజు తనకు సహాయం చేయవలసిందిగా అక్కడే ఉన్న కొంతమంది బ్రాహ్మణులను కోరతాడు. తాను త్వరగా రాజ్యాన్ని చేరుకోకపోతే రాజ్యంలోని ప్రజలు భయాందోళనకు గురవుతారని, అంతేకాకుండా రాజ్యంలో రాజు లేడని తెలిస్తే శత్రురాజులు దాడులు చేసే అవకాశం కూడా ఉందని వేడుకుంటాడు. దీంతో ఆ బ్రాహ్మణులు తమ తపశ్శక్తితో తన రాజ్యానికి వెళ్ళేలా అనుగ్రహిస్తారు. దీనికి ప్రతిఫలంగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను సహాయం చేస్తానని నందభూపాలుడు ఆ బ్రాహ్మణులకు వాగ్దానం చేసి తిరిగి తన రాజ్యానికి చేరుకుంటాడు. ఇలా కొంతకాలానికి కాశీలో విపరీతమైన దారుణ పరిస్థితి వస్తుంది. దీంతో బ్రాహ్మణులు తమకు సహాయం చేయవలసిందిగా Nandavaram కు వచ్చి రాజును అర్థిస్తారు. అయితే రాజు వీరి గొప్పతనం తనతో పాటు రాజ్యంలో అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో మీరు నాకు సహాయం చేశారన్న దానికి సాక్ష్యం ఎవరు అని ప్రశ్నిస్తాడు.
కాశీలో మన మధ్య జరిగిన ఒప్పందానికి అక్కడ Chowdeswari Devi సాక్ష్యమని, ఆమె తప్ప మరెవరూ ఆ సమయంలో అక్కడ లేరని ఆ బ్రాహ్మణులు చెబుతారు. దీంతో రాజు, మీరు నిజంగా బ్రాహ్మణులైతే ఆ చౌడేశ్వరీదేవిని ఇక్కడకు రప్పించి సాక్ష్యం చెప్పవలసిందిగా సవాలు విసురుతాడు. దీంతో బ్రాహ్మణులు తిరిగి కాశీకి వెళ్ళి అక్కడ చౌడేశ్వరి అమ్మవారికి జరిగిన విషయం మొత్తం చెప్పి తమతో పాటు నందవరానికి రావాల్సిందిగా వేడుకుంటారు. అమ్మవారు వారిని అనుగ్రహించి అలాగే వస్తానని, అయితే ఒక షరతు, మీరు నాకు దారి చూపించండి, నేను వెనకే వస్తాను, వెనక్కి తిరిగి ఎవరూ చూడకండి అని చెబుతుంది. ఇందుకు అంగీకరించిన బ్రాహ్మణులు చౌడేశ్వరి అమ్మవారిని వెంటబెట్టుకుని నందవరానికి ఒక సొరంగం గుండా బయలుదేరుతారు. చౌడేశ్వరి అమ్మవారు కాశీ నుంచి ఈ ఆలయానికి వచ్చిన సొరంగ మార్గం ఈ ఆలయంలో ఇప్పటికే మనం దర్శించవచ్చు. ఇదే ఆ సొరంగ మార్గం. అయితే Nandavaram రాజ్యంలోకి ప్రవేశించగానే ఒక బ్రాహ్మణుడు వెనక్కు తిరిగి అమ్మవారు వస్తుందో లేదో అని చూస్తాడు. దీంతో Chowdeswari Devi అక్కడే శిలారూపంలో ఉండిపోతుంది. విషయం తెలుసుకున్న రాజు అక్కడికి వచ్చి బ్రాహ్మణులకు తన మనసులోని మాట చెబుతాడు. మీ గొప్పతనాన్ని తన రాజ్యంలో వారికి కూడా తెలియాలన్న ఉద్దేశంతోనే అలా పరీక్ష పెట్టానని చెబుతారు. ఇక మీరు కూడా తన రాజ్యంలో ఉండి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వహించాలని కోరతాడు. ఇందుకు బ్రాహ్మణులు అంగీకరిస్తారు. అలా Nandavaram ప్రాంతంలో స్థిరపడిన బ్రాహ్మణులను నందవరీకులని పిలుస్తారు. వీరు ఇప్పటికీ తమ కులదేవతగా చౌడేశ్వరి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అమ్మవారి గర్భగుడి బయట ఒక చెట్టు ఉంటుంది. ఈ చెట్లు కాశీలో తప్ప మరెక్కడా కనిపించవు. అందువల్ల ఈ చెట్టు కూడా అమ్మవారితో పాటు కాశీ నుంచి ఇక్కడికి వచ్చిందని భక్తులు భావిస్తుంటారు. ఇలా అమ్మవారు ఇక్కడ చౌడేశ్వరీదేవిగా వెలిసి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. అమ్మవారు మొదట ఉగ్రరూపంలో ఉండేది. దీంతో సాధారణ ప్రజలు అమ్మవారిని దర్శించలేకపోయేవారు. దీంతో రాజు అమ్మవారు శిలారూపం దాల్చిన చోటు పైభాగంలో అంటే భూమిపైన అలాంటిదే మరొక విగ్రహం ఏర్పాటు చేసి గుడి కూడా కట్టించాడు. ఇక అమ్మవారి విగ్రహం ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో కుంకుమ భరణ ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే గ్రహపీడలు తొలగి సకల శుభాలు కలుగుతాయి.